Hello, welcome back to our channel Sister's Jagath. ఏంటి ఇన్ని చీపుర్లు ముందేసుకొని కూర్చున్నా అనుకుంటున్నారా? మా ఏరియాలో మాకు ఎప్పుడు ఇలాంటి బక్క చీపుర్లే కనిపిస్తున్నాయి. సో నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలాంటి చీపుర్లు కనిపించాయంట. మళ్ళీ ఎప్పుడు దర్శనమిస్తాయో ఏంటో అని చెప్పేసి చేతికి ఎన్ని అందుతే అన్నీ తీసుకొచ్చేసారు మా హస్బెండ్. యాక్చువల్లీ ఇవే ఏం బాగాలేదు, పై వైపు బాగానే ఉంది కానీ వెనక వైపు అస్సలు బలం లేదు, చాలా తేలిగ్గా ఉంది. అందుకని ప్లాస్టర్తో కవరింగ్ ఇచ్చినట్టున్నారు. మళ్ళీ ఒక్కొక్కటి 100 రూపీస్ అంట. ఇప్పుడు ఇవన్నీ మాకెందుకు అక్క అంటారా, ఏదో జీకే కోసం చెప్తున్నానులేండి.
మళ్ళీ వేస్తాడు.
కొత్త కొన్న చీపురుతో తుడుస్తుంటే చీపురుకున్న పౌడర్ అంతా రాలుతూ ఉంటుంది కదా, కాళ్ళకి మట్టిలాగా అదే తగులుతూ ఉంటుంది. సో ఇలాంటప్పుడే మన చీపుర్లకి ప్యాంపరింగ్ సెషన్ కావాలి.
ఏం చెప్పావురా?
బ్యూటీ పార్లర్ వరకు వెళ్ళక్కర్లేదులేండి, మనమే ఇంట్లో మనకి టైం ఉన్నప్పుడు లైక్ టీవీ చూస్తున్నప్పుడు అలా దువ్వెనతో చీపుర్ని దువ్వాలన్నమాట. అప్పుడు దానికి ఉన్న పౌడర్ అంతా ఆల్మోస్ట్ రాలిపోతుంది. ఇక్కడ చూస్తే కొంచెం ప్లేస్ తుడిచాను అంతే, ఎంత పౌడర్ రాలిపోయిందో చూసారా. సో ఇలా మనం ఎప్పటికప్పుడు వాడుకుని ముందే ఇలాగా చేసామనుకోండి, లైక్ తుడుస్తున్నప్పుడు అంత పౌడర్ రాలదు. అదండి ఈ కొత్త చీపుర్లతో ఉండే లొల్లి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే subscribe చేసుకోండి. బాయ్ బాయ్.